కార్యదర్శి ఆర్కేఎస్వి కుమార్ తెలిపారు. విశాఖపట్నంలోని జగదాంబ సిఐటియు కార్యాలయంలో 18వ అఖిల భారత మహాసభలు లోగో పోస్టర్ను ఆయన ఆవిష్కరించారు. ఈ సందర్భంగా కుమార్ మాట్లాడుతూ,
రంగ సంస్థల రక్షణ కోసం
డిసెంబర్ 31 నుండి జనవరి 4, 2026 వరకు మహాసభలు జరగనున్నాయని తెలియజేశారు. దేశవ్యాప్తంగా 70 లక్షల మంది కార్మిక సభ్యత్వానికి ప్రాతినిధ్యం వహిస్తున్న 22 29 రాష్ట్రాల నుండి సుమారు 1500 మంది ప్రతినిధులు పాల్గొననున్నారని వివరించారు.
బానిసతనంలో వెళ్ళేటట్టుగా పని గంటలు లేని విధంగా పనిచేయాల్సి వస్తుంది. మన రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఒక అడుగు మోడీ కంటే ముందు వేసి కార్మికులు 8 గంటల పనిదినం గత 136 సంవత్సరాల నుంచి అమలు జరుగుతూ ఉంటే, ఈ రోజున రోజుకి 10 గంటలు ఖచ్చితంగా పని చేయాలి, అవసరమైతే దాన్ని 13 గంటల వరకు పనిచేసే విధంగా చట్టాల మార్పు చేస్తాం మేము అని చెప్పి మన అసెంబ్లీలో చట్టం కూడా చేశారు. ఈ రకంగా కార్మిక వర్గం మీద రోజు రోజుకి భారాలు మోపుతూ ఉన్నారు. కార్పొరేట్ల యొక్క లాభాలే పరమావధిగా ఈ గవర్నమెంట్లు పనిచేస్తూ ఉన్నాయి. కాబట్టి కార్మికుల యొక్క హక్కుల కోసం కనీస వేతనాలు, ఉద్యోగ భద్రత, ఉపాధి, ప్రభుత్వ రంగ సంస్థల పరిరక్షణ, అలాగే సామాజిక న్యాయం, ప్రజల మీద జరుగుతున్న దాడులు, మహిళలు, గిరిజనులు, మైనార్టీలు ఇటువంటి వాళ్ళ మీద జరుగుతున్న దాడులు, రాజ్యాంగం మీద దాడి జరుగుతుంది. ఈ దాడులకు వ్యతిరేకంగా కూడా సిఐటియు మొదటి నుంచే నికరంగా పోరాడుతుంది. వీటన్నింటి మీద కూడా పెద్ద ఎత్తున చర్చలు జరిపి భవిష్యత్తులో ఉద్యమాలు, పోరాటాలు రూపొందించడం కోసం ఈ మహాసభలు వేదిక కాబోతున్నాయి. విశాఖపట్నంలో ఈ మహాసభలు జరగడం అనేది మా సదా అవకాశంగా మేము భావిస్తూ ఉన్నాం. 4వ తారీఖు నాడు దాదాపు 1,00,000 మందికి తక్కువ లేకుండా పెద్ద ఎత్తున విశాఖ నగరంలో కార్మిక ప్రదర్శన, బహిరంగ సభ జరుగుతుంది. అలాగే రెడ్ షర్ట్ వాలంటీర్ల కవాత్ అనేది ఎర్ర సైన్యంతో కవాత్ అనేది జరుగుతుంది. ఈ మహాసభల సందర్భంగా సాంస్కృతిక కార్యక్రమాలు, ఎగ్జిబిషను, బుక్ ఫెస్ట్ ఇటువంటి అనేక కార్యక్రమాలు కూడా జరుగుతూ ఉంటాయి. కార్మికులతోటి కల్చరల్ ప్రోగ్రామ్స్ కూడా 10 రోజుల పాటు నిర్వహించాలని చెప్పి ఆలోచన చేస్తున్నాం. ఈ రకంగా ఒక రకంగా చెప్పాలంటే దేశంలో ఉండే కార్మిక వర్గానికి ఈ మహాసభలు ఒక దిశాని దశని నిర్దేశించబోతున్నాయి. భవిష్యత్తు పోరాటాలకి ఈ మహాసభలు వేదిక కాబోతున్నాయి. కాబట్టి ఇటువంటి మహాసభలు జయప్రదం చేయడం కోసం విశాఖపట్నంలో ఉండే కార్మిక వర్గం ప్రజలు పూర్తిగా సహకరించాలని చెప్పి.